Hi all, welcome to my channel Revathi vlogs and all. Please నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు అంగన్వాడీలో ఇచ్చే పాలతో palakova చేసుకుందాం. చాలా ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని పాలు పోసుకోండి. బాగా హీట్ అవ్వాలి. పొంగుతున్నా కూడా కింద అడుగంటేస్తుంది, కలుపుతూనే ఉండాలి. కలుపుతున్నప్పుడు పైన మేగడలా వస్తుంది కదా, దాన్ని కూడా కలుపుకొని లోపలికి పెట్టి గరిటెని వీడియోలో చూస్తున్నట్టు తిప్పండి. ఒక లెమన్ తీసుకొని అందులో స్క్వీజ్ చేసుకోండి. ఆ లెమన్లో హాఫ్ వాటర్ పోయండి. బాగా కలుపుకొని పక్కన పెట్టండి. ప్యాన్కి ఫుల్గా పోసాం కదా పాలు, అందులో హాఫ్ వచ్చేంత వరకు హీట్ అవ్వనివ్వాలి. హాఫ్ వచ్చిన తర్వాత ఈ లెమన్ వాటర్ యాడ్ చేయండి. లెమన్ వాటర్ యాడ్ చేయగానే పాలు ఇరిగిపోతాయి. పాలు ఇరిగిపోతే ఇంకో హాఫ్ లెమన్ యాడ్ చేసుకోండి. ఇంకా పాలు ఇరిగినప్పుడు వాటర్ వస్తుంది పాలల్లోంచి పై. ఇంకా గరిటతో కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. మనం ఎంత కలిపినా అడుగంటుతుంది. ఇంకా వాటర్ పైకి వచ్చేస్తుంది కదా, అదంతా మళ్ళీ ఇంకాలి. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత అందులో చక్కెర యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. చక్కెర యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అందులోంచి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళన్నీ మళ్ళీ ఇంకాలి, కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం గట్టిపడిన తర్వాత మీరు గీ యాడ్ చేయండి. గీ యాడ్ చేసిన తర్వాత కొంతసేపు అలా కలుపుతూ ఉండండి. తీసుకున్న ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోండి. ఈ palakova వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. పెట్టేసి వన్ అవర్ అలానే ఉంచండి. వన్ అవర్ తర్వాత బాగా ఆరిపోయి ఉంటుంది. తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తినండి. స్వీట్ మాత్రం సూపర్ ఉంటుంది kalakhand. Subscribe my channel. ఇవి హాఫ్ ప్యాకెట్, నేను ఒక లీటర్ పాలు తీసుకున్నా.